పాలకులు ఎవరైనా ఉద్యోగ ఉపాధ్యాయుల దశాబ్దాల కోరిక మిగిలి ఉన్న సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి అని ఏపీటీఎఫ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల పూర్వ అధ్యక్షుడు, ఐపీయు జాతీయ కార్యదర్శి సన్నశెట్టి రాజశేఖర్ డిమాండ్ చేశారు. ఈరోజు శ్రీకాకుళం మహిళా కళాశాలలో ఏపీటీఎఫ్ జిల్లా నూతన జనరల్ కౌన్సిల్ సమావేశాన్ని రాజశేఖర్ ముఖ్య అతిథిగా ప్రసంగించారు. ఏపీటీఎఫ్ నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక. శ్రీకాకుళం జిల్లా గౌరవ అధ్యక్షులుగా టెంకా చలపతిరావు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా బల్లెడ రవి, బుక్కూరు వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా నూతన జనరల్ కౌన్సిల్ ఎన్నికల్లో జిల్లా కమిటీ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా బల్లెడ రవి, బుక్కూరు వెంకటేశ్వర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికైన కమిటీ 2026 వరకు కొనసాగుతుంది అని ఎన్నికల అధికారి ఈశ్వరరావు ప్రకటించారు.
ఫెడరేషన్ బావుటాను ఎగరేసిన మార్పు జోహారులు, జోహారులు. మా ప్రియతమ నేతకు జోహారులు, మార్పు బాలకృష్ణమ్మకు జోహారులు, జోహారులు, జోహారులు. 7 దశాబ్దాల ఉద్యమ దిక్సూచి మార్పు, విద్యారంగానికే వేగు చుక్క మార్పు, ఉపాధ్యాయ లోకానికి వెలుగు బాట మార్పు, తరతరాల స్మృతి గీతం అమర జీవి మార్పు, జోహారులు, జోహార్ మార్పు బాలకృష్ణమ్మకు జోహారులు, జోహారులు, జోహారులు. జోహార్.
జోహార్, జోహార్. అమర్ రహే మార్పు బాలకృష్ణమ్మ.